హాయ్ అండి, ఈరోజు వీడియోలో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి blouse cutting అయితే చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ ఎక్కడా కూడా లూజు రావు, కరెక్ట్గా అద్దినట్టు వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ దగ్గర. అసలు మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకున్నాను అనమాట. సో మనం ఎంత బాగా ఆరబెట్టినా కూడా ప్యూర్ కాటన్ ఉండటం వల్ల ఎడ్జెస్ అనేవి అటు ఇటు అవుతూ ఉంటాయి. దానికోసం మనం ఎల్ స్కేల్ సహాయంతో అయితే మనం నీట్గా కరెక్ట్గా వచ్చేటట్టు లైన్ వేసుకోవచ్చు. చూడండి, ఇలాగ కరెక్ట్గా 4 ఫోల్డింగ్ చేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న పీస్ని మొత్తం కూడా కట్ చేసుకోండి. ఈ ఎగస్ట్రా పీస్ ఎక్కువ ఉందనుకోండి ప్రాబ్లం లేదండి, కాజా పట్టి ఉక్సు పట్టి కోసం వాడుకోవచ్చు, లేదంటే నడుం పట్టి కోసం కూడా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఓపెనింగ్స్ అన్నీ ఆపోజిట్లో ఉండాలి. అంటే ఆపోజిట్లో ఒక లేయర్ ఫోల్డింగ్ ఉంటుంది, ఇంకొక లేయర్ ఓపెన్లో ఉంటుంది. సో మళ్ళీ కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడప్పుడు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. నాకు బార్డర్ వచ్చిందండి, నేను తీసుకున్న బ్లౌజ్కి బార్డర్ వచ్చిందనమాట. తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించు మాత్రమే తీసుకున్నాను. చూడండి, యాక్చువల్గా వీళ్ళు ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. ఎల్బో అంటే మనకి మోచే వరకు పెట్టొచ్చు అన్నారు, లేదంటే షార్ట్ హ్యాండ్ కూడా పెట్టమన్నారు. కానీ వీటికి పన్నా బాగా తక్కువ ఉంది, సైడ్కి జాయింట్లు పడడానికి క్లాత్ కావాలి కాబట్టి నేనైతే 7 ఇంచెస్ వరకు అయితే తీసుకుంటాను. మిగతా క్లాత్ని సైడ్కి జాయింట్లు వాడతాను. ఇప్పుడు ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాం కదా. సో ఎగస్ట్రా తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నీట్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ క్రాస్గా వచ్చిందండి, ఆ క్రాస్ ఫస్ట్ అయితే నీట్గా కట్ చేసేసుకుంటే మనకి బాగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా వస్తుంది. ఇప్పుడు నేనైతే 6.5 ఇంచులు కింద ఒక పావు ఇంచు వదిలేసాను కదా ఖర్చు కోసం. సో 6.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మొత్తానికి మనకి 7 ఇంచుల వరకు అయితే వస్తుందండి హైట్ ఖర్చులతో కలిపి. ఇలాగ స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి 7.25 వచ్చిందండి ఆర్మ్ లూజు. నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి 7.25 వస్తే 7వ నెంబర్ వచ్చినప్పుడు చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. 8 ఇంచులు వస్తే 3.25, 9 ఇంచులు వస్తే 3.5, 6 ఇంచులు వస్తే 2.75 అలా ఉంటుంది. సో ఈ 3 ఇంచులు అవతల వైపు కూడా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారికి మనకు తెలియకుండానే క్రాస్గా వెళ్ళిపోతుంది అనమాట. ఎల్ స్కేల్ అనేది సరిగ్గా పెట్టకపోతే అలా అవుతుంది. చూసారా ఎంత చేంజెస్ వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి మనకి క్రాస్గా ఇది ఇక్కడ హ్యాండ్ లూజుకి 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 7.25కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా 7.25కి మార్కింగ్ వేసుకుని నేను చెప్పినట్టు కటింగ్ చేయండి. ఎక్కడ ఒక ముడత కూడా రాదు, 100% పక్కాగా చెప్తున్నాను, ఒక్క ముడత కూడా రాదు. స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. 2 ఇంచెస్ అనేవి ఎగస్ట్రా మార్కింగ్ వేసుకోండి. అర్థమైంది కదా. అక్కడ స్ట్రేట్గా ఎందుకు మార్కింగ్ వేసుకున్నానంటే మనకి ఫ్రంట్ పార్ట్ కర్వ్ తీయడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ బాక్స్లోనే ఒక బాక్స్ లాగా రెడీ అయింది కదా, ఈ బాక్స్లోనే చూపిస్తాను చూడండి.
చూడండి, ఆ బాక్స్లోనే మనకి కర్వ్ అనేది తిరుగుతుంది అనమాట. స్ట్రేట్గా ఒకసారి చెక్ చేసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక స్ట్రేట్గా లైన్ వేయండి. ఈ మెథడ్లో కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, ఒక ముడత కూడా రాదు. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కర్వ్ తీయాలి. బ్యాక్ పార్ట్ కర్వ్ తీయడానికి షోల్డర్ దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ వేయండి. ఓకేనా? ఇలాగ స్ట్రైట్గా పెట్టి మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర చిన్న సైజు బ్లౌజ్ కదా, 35 వరకు చిన్న సైజే అంటారు. ఓకేనా? 35 వరకు వస్తే మనకి 1.5 ఇంచు తీసుకోవాలి. 36 నుంచి ఎంత వచ్చినా కూడా మనం 2 ఇంచులు తీసుకోవాలన్నమాట. ఈ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని నీట్గా కరువు తీసేసుకోండి ఇలాగా. ఈ కరువు కూడా మనం 3 ఇంచులకి డౌన్ తీసుకున్నాం కదా, అక్కడికి తీసుకోవాలండి, పైకి తీసుకోకూడదు. ఎక్కడైతే మనకి చంక డౌన్ వచ్చిందో అక్కడికి టచ్ అయిపోవాలన్నమాట. చూసారా ఎంత బాగా కరువు అనేది వచ్చిందో. మీరు కర్వ్ స్కేల్తో కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి front part marking. Front part marking కోసం ఇక్కడ చంక దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ కోసం మనం అక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ ఇచ్చుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ 1 ఇంచ్కి ఇచ్చుకోవాలి. హ్యాండ్ డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని పైన ఎలాగైతే కరువు తీసుకున్నామో సేమ్ కింద కూడా అదే విధంగా కరువు తీసుకోవాలి. ఎక్కడ ఒక ముడత కూడా రాదండి, చాలా బాగా నీట్ ఫిట్టింగ్ వస్తుంది. మన వాళ్ళు బాగా ట్రై చేశారు, సక్సెస్ కూడా అయ్యారు, కామెంట్ కూడా చేశారనమాట. ఒక ముడత కూడా రాలేదక్క, చాలా బాగా కుదిరిందని. సో నేను చెప్పినట్టు ఇలా కట్ చేశారంటే అసలు మీకు ముడతలు రావండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలాగ స్ట్రేట్గా కొంచెం వెళ్ళి ఇలా క్రాస్గా వెళ్ళాలి, అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇక చిన్న టక్ పెట్టేసేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా చిన్న టక్ పెట్టేసేయండి. ఈ 2 లేయర్స్ని సపరేట్ తీసేసుకుని ఈ లోతు కూడా మనం ఎంతైతే లోతు ఇచ్చామో ఆ లోతు కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. సో కింద కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఓకేనా? హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. అర్థమైంది కదా నేను ఏ మెథడ్లో అయితే కట్ చేశానో మీరు కూడా అదే మెథడ్లో కట్ చేయండి. మీకు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి చూడండి, కానీ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఎప్పటికీ అర్థం కాదు. ఈ వీడియోనే కాదండి, మీరు ఎవరి వీడియో చూసినా కూడా స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కూడా ఫోల్డింగ్స్ మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. కింద ఎడ్జెస్ దగ్గర నేనైతే 3/4 ఇంచు హైట్ అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఒక పావించు మనకి ఖర్చుల్లోకి వెళ్ళిపోయిన పట్టీ కుట్టడానికి, మిగతాది కొద్ది హైట్ కింద ఉంటుందన్నమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 34 అండి. దాంట్లో నాలుగవ భాగం వచ్చేసి 8.5. సో 8.5కు ఒక మార్కింగ్ వేద్దాము. అదేవిధంగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి హైట్, నేను బ్యాక్ పార్ట్ హైట్ అనేది 13 ఇంచులు తీసుకున్నాను. నేను బాడీ మెజర్మెంట్తో చెప్తున్నానండి. 13 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా. ఇది వేసిన తర్వాత మనకి మొత్తం నెక్ వచ్చేసి పావు తక్కువ 8 వచ్చిందండి వాళ్ళకి. అదే మార్కింగ్ వేసుకుంటున్నాను. పైనుంచి వేసుకుంటే కుట్టిన తర్వాత పావు తక్కువ 8 వస్తుంది. కింద చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసాం కదా, పైన కూడా చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చులు 2 ఇంచులతో కలిపి మార్కింగ్ వేశాను.
ఇలా నీట్గా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేయండి. సో ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసింది, చెస్ట్ లూజ్ కూడా వచ్చేసింది. సో ఈ సైజు బ్లౌజ్కి మనం 2 ఇంచులు నెక్ విడ్త్ తీసుకోవాలండి. మొత్తానికి ఫుల్ షోల్డర్ 5 వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే మనకి నెక్కు పోగా ఎంత అయితే వచ్చిందో అంటే 2.6 అలా వస్తుందండి. అదంతా కూడా చిన్న షోల్డర్ అనమాట. చంక డౌన్ వచ్చేసి 5.25 తీసుకుంటున్నాను. అయితే ఇది పర్మనెంట్ కాదండి, చెస్ట్ లూజ్ తోటి మ్యాచ్ కాకపోతే కిందకి పైకి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. సో కాబట్టి ముందే మీరు ఫిక్స్ అయిపోకండి 5.25 అని. కింద వచ్చేసి నెక్ విడ్త్ అనేది పాతకు 3 తీసుకుంటున్నాను. అలా తీసుకుంటాం వల్ల మనకి బాగా రౌండ్గా వస్తుందన్నమాట నెక్. 3 ఇంచులు తీసుకోకండి, ఇది చిన్న సైజు కదా, మరీ పెద్దగా అయిపోతుంది. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చిన తర్వాత మనకి స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి చంక డౌన్ కోసం. అదేవిధంగా ఎల్ షేప్ వచ్చేలాగా ఇలా క్రాస్గా కూడా మార్కింగ్ వేసుకోండి. ఎల్ షేప్ దగ్గర మీరు ఏం చేయాలంటే 1.25 కన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు, చిన్న సైజు బ్లౌజే కాబట్టి మామూలుగా డీప్ నెక్ అయితే 1.25 తీసుకుంటాము. ఇది డీప్ నెక్ కాదు కదా, 1.25 కన్నా ఒక గీత ఎక్కువ తీసుకోవాలి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అంటే ఎంత ఆర్మ్ లూజ్ 7.25 కదా, 7.25కి గీత కింద నుంచి కొలుచుకోవాలి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి, కరెక్ట్గా వచ్చేసింది. సో నాకైతే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నడుము లూజ్ వచ్చేసి 7.5, డాట్కి 1 ఇంచ్ కప్పితే 8.5, 8.5కి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి పాతకు 4 ఇంచుల వరకు తీసుకోవచ్చు. అంటే ఖర్చులతో కలిపి నాకు 14 ఇంచులు వచ్చింది హైట్. సో సరిపోతుంది. సో అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి డాట్ల దగ్గర. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎవరికైనా బ్యాక్ పార్ట్ అనేది కామనే, అర్థమైంది కదా. ఫ్రంట్ పార్టే మారుతూ ఉంటుంది, అది ఎప్పుడు చెస్ట్ని బట్టి మారుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. అంటే చాలామంది 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ కింద కట్ చేస్తారు కదా, అది చాలా పెద్ద మిస్టేక్ అండి. అది చేయటం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు కుదరదు అనమాట. సో ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్గా స్ట్రేట్ కటింగ్గా చూసుకోవాలి. బాడీ మెజర్మెంట్ కదా, ఖచ్చితంగా క్రాస్ కటింగే తీసుకోండి. చాలా మటుకి క్రాస్ కటింగ్ ఉంటుంది. వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం చెప్తే అప్పుడు స్ట్రేట్ కటింగ్ చేయొచ్చు. నేను ఎప్పుడైనా సరే బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు క్రాస్ కటింగే చేస్తాను. చిన్నపిల్లలకు మాత్రం, అంటే టీనేజ్ అమ్మాయిలకి మాత్రం ప్రిన్సెస్ కట్ కదా, వాళ్ళకి స్ట్రేట్ చేస్తాను అనమాట. వీళ్ళు పెద్దవాళ్ళే క్రాస్ కటింగ్ చేస్తున్నాను. వీపు పాటు దగ్గర స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర, నెక్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర అన్ని చోట కూడా కరెక్ట్గా ఉండాలి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. మన మెథడ్ ప్రకారం సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. హైట్ దగ్గర, వీపు పాటు దగ్గర కరెక్ట్గా తీసేసుకుని వీలర్ తీసేసుకుని ఎల్ షేప్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్లో తీయడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఇది కూడా మార్కింగ్ అయిపోయిందండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసేసేయండి ఇలాగా స్ట్రైట్గా.
స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి. 3 చోట్ల మార్కింగ్ వేసేసుకుంటే మనకి తిప్పడానికి ఈజీగా ఉంటుంది. హాఫ్ ఇంచ్ అనేది తిప్పడానికి ఈజీగా ఉంటుంది అనమాట. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసుకుని మనం ఇప్పుడు హైట్ కొలుచుకోవాలి. నేను ఆల్రెడీ బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను, 11 ఇంచులు వచ్చిందండి. పైన షోల్డర్ ఖర్చు వదిలేసి, ఓకేనా, పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి నేను 11 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకున్న తర్వాత వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నెక్ డీప్ వచ్చేసి 6 మీద 2 గీతలు ఉందండి, అంటే 6.25 అనమాట. 6.25కి మార్కింగ్ వేసుకుని ఇలాగా స్కేల్ అయితే అడ్డంగా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక్క పావు ఇంచు వరకు ఇలా బయటికి మార్కింగ్ వేయండి, అంటే అవతల వైపుకి సైడ్ జాయింట్ వైపుకి మార్కింగ్ వేసుకుంటే నెక్ అనేది రౌండ్ వస్తుంది అనమాట. చాలామంది చెప్తున్నారు వీ షేప్ వస్తుంది అక్క కుట్టిన తర్వాత అని. ఇలాగ రౌండ్ తీసేసుకున్నాం అనుకోండి మీకు వీ షేప్ అనేది రాదు. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని పొడుగు వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. ఇది చిన్న హైట్ ఉంది కదా, హైట్ తక్కువ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ 3 ఇంచులు తీసుకోవాలి. దాంట్లో సగానికి 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా 2.25కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.25కి ఒక మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది 1 ఇంచ్ కన్నా తక్కువ ఉండాలండి, చెస్ట్ తక్కువ ఉంది కదా అందుకుని. మళ్ళీ డాట్ హైట్ వచ్చేసి 2.25 తీసుకోండి, ఓకేనా. ఖర్చులతో కలిపి నాకు 2.25 వచ్చింది. అంటే డాట్ మళ్ళీ వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది కదా, షేప్ కూడా తక్కువే ఉండాలన్నమాట. డాట్ పొడుగు ఎక్కువే కొద్దీ షేప్ కూడా ఎక్కువ అయిపోతుందండి, అప్పుడు బాగోదు, వాళ్ళకి నచ్చదనమాట. చెస్ట్ తగ్గొట్టే మనం ఇవ్వాలన్నమాట. వీళ్ళకి చెస్ట్ తక్కువ కదా, చెస్ట్ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా తక్కువ ఉండాలి, పొడుగు కూడా తక్కువ ఉండాలి. ఏ పొడుగు, డాట్ పొడుగు కూడా, ఓకేనా. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా తక్కువ ఉంటుంది, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి 2.5 ఇంచులు దగ్గర దగ్గర 3 ఇంచులు వచ్చింది చూసారా. అదే 2 ఇంచులకు ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి ఫ్రంట్ పార్ట్ పాడైపోయినట్టే. అందుకని మీరు అలాంటి పొరపాట్లు చేయకండి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర రెండో మార్కింగ్ వేసాం కదా, మొత్తం 3 మార్కింగ్లో రెండో మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. అస్సలు ముడతలు రావండి, చాలా బాగుంటుంది. మీరు అంతగా అర్థం కాకపోతే ఒకసారి వీడియోని చూసుకుంటూ కటింగ్ చేసుకోండి, మీకే తెలుస్తుంది ఫిట్టింగ్ ఎలా వస్తుందో. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగా ఇక్కడ కూడా అంతే. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 3 ఇంచులు డిఫరెన్స్ వచ్చింది కదా, అంటే షేప్ బెల్ట్ అనేది మనం 3 ఇంచులు కట్ చేయాల్సి వస్తుంది. ఆ 3 ఇంచులు కట్ చేసామనుకోండి వీళ్ళ సైజుకి అది బాగా ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని మీరు ఏం చేయాలంటే సైడ్ జాయింట్ వైపుకి ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపుకి కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి కిందకి. చూపిస్తాను చూడండి, ఇదంతా కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ క్రాస్గా వచ్చేసరికి కొద్దిగా కిందకి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కింద కట్ చేసుకుంటాం వల్ల మనకి షేప్ బెల్ట్ అనేది ఎక్కువ రాదు, మనకి ఫ్రంట్ అది సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్కువ తక్కువ రాదనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. చూడండి హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా ఎక్కువ తీసుకున్నాను అనుకోండి, ఇప్పుడు మనం 3 ఇంచులు కదా, హాఫ్ ఇంచ్ ఆల్రెడీ మనకి ఫ్రంట్ పార్ట్లో కవర్ అయిపోయింది. ఇంకా మిగతా 2.5 ఇంచులు షేప్ బెల్ట్లో తీసుకోవచ్చు. అప్పుడు చాలా బాగుంటుంది, చూడడానికైనా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్లో ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకుంటే మనకి ఈజీగా కుట్టడానికి బాగుంటుంది. సో ఇప్పుడు రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం నేను ఏం చేస్తానంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోసి చెక్ చేసుకుంటాను. అందుకంటే ముందు 1.25 ఇంచుతోటి కూర అయితే కట్ చేస్తాను. ఈ కూర ఉంది కదా, ఈ కూరని కట్ చేస్తాను. కట్ చేసేసుకుని 1.25 వరకు ఇక స్ట్రేట్గా ఉన్నట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చిందో. ఒక పావు ఇంచు పైకి వదిలేయాలండి, ఎందుకంటే మనకి ఖర్చు కావాలి కదా, అందుకుని కింద కూడా ఖర్చు కావాలి. కానీ ఆల్రెడీ ఖర్చులతోనే నేను చూస్తున్నాను, బ్యాక్ పార్ట్ని ఆల్రెడీ ఖర్చులతో చూస్తున్నాను కాబట్టి నాకు అవసరం లేదు. పైన ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో మొత్తానికి నాకైతే 2.5కి అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి 2.5 చూడండి, ఇక్కడ 2.5కి మార్కింగ్ వేసేసుకుని పొడుగు వచ్చేసి 10.5 తీసుకోండి. చిన్న సైజే కదా, పెద్దగా ప్రాబ్లం ఉండదు. 10.5 తీసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు ఆల్రెడీ కరెక్ట్గా వచ్చేసింది. నేను కుట్టేసాను, బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ వచ్చేసి 3 మీద 2 గీతలు తీసుకోండి, అంటే 3.25 కూడా తీసుకోవచ్చు. కింద వచ్చేసి 2.5, అప్పుడు మంచిగా షేప్ అనేది వస్తుంది అనమాట. ఇలాగా ఈ 3.25 ఎందుకు తీసుకున్నానంటే ఉక్సు పట్టి వైపుకి మనకు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది తక్కువ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా, అందుకనమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ 3 ఇంచుల దాకా ఉంది కాబట్టి మనం ఇలా షేప్ బెల్ట్ దగ్గర కవర్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ బాగా పైకి లేచినట్టు రాదనమాట. అయిపోయిందండి. మిగతా క్లాత్ నా దగ్గర ఈ క్లాత్ అయితే కావాలి, ఎందుకంటే హెమ్మింగ్ పట్టి కోసము, అందుకని చెప్పేసి ఇది అయితే ఉంచేస్తాను. నేను వేరే క్లాత్ని వేస్తాను షేప్ బెల్ట్కి, ఎందుకంటే 2 లైనింగ్ క్లాత్లు ఉండాలని చెప్పాను కదా, ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్. చూసారు కదా, ఇదండి ఫ్రంట్ పార్ట్. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా కట్ చేస్తే చాలా బాగుతుంది. వీడియో నచ్చితే లైక్.